INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభ విద్యాలయంలో అధినేత దాసం శేషారావు ఆదేశాలతో ప్రపంచ ఆంగ్ల భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇంగ్లాండ్ జాతీయ కవి, బార్డ్ ఆఫ్ అవాన్, నాటక రచయిత, నటుడు విలియం షేక్స్పియర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా లీడ్ అకాడమిక్ అడ్వైజర్ వారణాసి లక్ష్మణ్ విద్యార్థులతో మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే అత్యంత ప్రజాదరణ పొందిన భాషల్లో ఆంగ్ల భాష ఒకటని, ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొమ్మిది వందల యాభై రెండు మిలియన్ల మంది ప్రజలు ఆంగ్లాన్ని వారి మొదటి భాషగా, ఆరు వందల మూడు మిలియన్ల మంది రెండో భాషగా మాట్లాడుతున్నారని తెలిపారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు story telling, picture reading, tongue twisters, proverbs, English songs, jokes, skits, rhymes మరియు పోయమ్స్ మొదలగు వాటిని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయుడు సత్యనారాయణ, lead academic coordinator Nookaraju, pre primary incharge Sujatha, event కోఆర్డినేటర్లు మనీషా, శ్రీనివాస్, జేవి స్వామి, దుర్గాదేవి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
We learn all these so that we can write and we can read. So this is what you have been learning for the past. You don't know it.
Bind us together, God, bind us together with cords that cannot be broken. Bind us together, God, bind us together with love.
The Bluetooth device is connected successfully.
There is only one God. There is only one King. There is only one body. That is why we will sing. Bind us together, God, bind us together with cords that cannot be broken. Bind us together, God, bind us together with love. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.